ఏంటిరా చూపించేది?
పో ఇక తినిపో, అన్నం తినమంటే తినడు వీడు, ఇవి పట్టుకొని పోడు పో. ఇగో ఇగో ఇట్రా ఇట్రా దాచుకున్నాడు సిరిపో, మేము గేటు తాళం వేసుకుంటాం పో.
సిగ్గుపడతాడెవరు పిల్లగాడు.
ఇగో ఒక గుడ్డ ఆమ్లెట్ వేయమని మమ్మీని, ఇగో చారు పోసుకొని తినిపో.
అల్లిని తెచ్చుకొని ఎట్లా తింటారు చూడు ఫ్రెండ్స్, నైట్ టైంలో పైన మౌంటైన్ డ్యూ అండ్
మస్తుంది.
అది ఎట్లా తింటారు ఏమో అలీం, నేనైతే తినమ్మా ఎన్నడు.
ఎందుకు తినవు, మంచిగానే ఉంటుందమ్మా. వాళ్ళు తింటారు చూడు ఎట్లా తింటారు.
పుచ్చుకున్నా.
ఏమో నాకు ఎన్నడూ ఇష్టం ఉండదు.
నిన్న ఒకటి అది
ఈ మౌంటైన్ కావాలి నీకు అంతేగా.
మమ్మీ అది ఈ రెండు నేను గుచ్చుకున్నాను అట్లా అంటే నేను ఏడ తాగుతాను.
నీకు కావాలా? నీకు కావాలా? ఇస్తా, ఒక్క నిమిషం.
నిన్న చూసాడు మా బాటిల్ అయిపోయింది.
నిన్న నైట్ తెచ్చుకున్నా.
ఏ అవులగాడ వారే
నిన్న వస్తా అలీని తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
పట్టు నిన్న నైట్.
అలీని తీసుకొచ్చి రెండు మౌంటైన్ డ్యూ రెండు తీసుకొస్తే తాగలేరు, చిరుసగం తాగిరు. ఆడ పక్కకు పెడితే వాళ్ళ మమ్మీ ఇంత నేనింత తాగినాం. పొద్దుకి టాయిలెట్ పోయేలకి ఇది అయింది. ఇక అందు గురించి అని చెప్పి ఒకటే తీసుకొచ్చినాం, తినుకుంటూ తాగుతారు కడుపు ఉబ్బదని చెప్పి. వాళ్ళు దానికే పడ్డారు, వాళ్ళు డబ్బాకే పడ్డారు చూడు.
బాగా ఇష్టంగా తింటారు అలీము, నాకైతే అది నచ్చది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR vlogs. Morning ఎంత అవుతుంది? దగ్గర దగ్గర ఎంత అవుతుందమ్మా? 6 అవుతుందా? 6 అవుతుంది. సూర్యుడు మాలే వెళ్ళిండు. ఇక పైన పడుకుంటున్నాం కదా, ఇక లేచిరన్నమాట. ఇక ఎంత మజ్జ అంటే ఇక లేచి ఏం పని చేసుకోకున్నట్టు ఇంట్లో వాకిట్లా ఊడ్చుకుంటూ అదో ఇదో ఉంటుంది కదా, ఇక అదంతా పని ఇడిచి పెట్టింది. మళ్ళీ వాకింగ్కే పడ్డది. రోజు పొద్దుటి నుంచి పొద్దుక్కడ దాకా ఏమన్నా పని చేసుకోవాలి, ఏం పని చేయదు, ఖాళీ ఒకటి వాకింగ్ చేస్తుంది. మా చుట్టాలు అంటారు, ఏమన్నా పని చేస్తే ఏమైతే ఊరికే వాకింగ్ చేస్తావు. నిజం ఫ్రెండ్స్, మా ఊళ్ళో గట్టినే అంటారు.
ఇదేం పని ఇదేం పని.
ఊరికే వీడియోలలో అక్కడిక్కడ కనిపిస్తావు, బక్కగా కావాలని చెప్పి ఊరికే ఆడికిడికి నడుస్తానమాట, ఏమైనా పని చేస్తే ఏంది అని చెప్పి. అంటే నాకు లేని బాధ వాళ్ళకి ఏదో నాకైతే ఇప్పటికీ అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఎవరైతే బాగా నవ్వుతుంది. ఎక్కడ ఆయబడి పడ్డారు ఏంది, ఎవరి నిమ్మకాయల దండేసుకొని తిరిగారు, జిట్టు తగులుతుంది బాగా అని చెప్పి ఆమె అంటుంది, కాళ్ళు వస్తుంది ఎల్లొస్తుంది అని చెప్పి. వాకింగ్ అంటే దగ్గర దగ్గర ఎన్ని రోజులు అవుతుందమ్మా? 1 ఇయర్ అవుతుందా? 1 ఇయర్ అవుతుంది. ఇక నడుచుడే నడుచుడు నడుచుడే నడుచుడు. వాళ్ళ భర్త ఇంట్లో ఉంటే భర్తతో టైం స్పెండ్ చేయడానికి చూస్తారు కదా, టైం 4 అయిందంటే కథం.
ఓ వాటర్ బాటిల్ జబ్బలో పెట్టుకుంటే సంకలో పెట్టుకుంటుంది, ఎక్కుతుంది పైకి. ఆగమని కొడిసేపు ఉన్నా నేను ఉండే, మళ్ళీ నేను బయటకు పోయింది ఉండమ్మా అంటే వస్తుండదు. ఆమె అట్లా తయారైంది. చలో ఆమె అట్లా తయారైందా. ఇగో మా బిడ్డ, బిడ్డ లేవు. ఇక 10th class పిల్ల ఫ్రెండ్స్ ఇవే చూడుర్రి. 6 అవుతుంది కదా ఇవాళ అయితే ఎగ్జామ్ ఏం లేదు, ఇవాళ ఎగ్జామ్ ఏం లేదు. అసలు ఆమె చూడురా ఎంత కాన్ఫిడెన్స్ తోటి ఉందంటే అసలు భయమే లేదు. మాకు భయం అవుతుంది. వాళ్ళ మమ్మీ అయితే స్కూల్ కాడికి పోతుంది, స్కూల్ కాడ అట్నే పోయి ఎగ్జామ్స్ అయిపోయేదాకా ఆడనే ఉండి తీసుకొస్తుంది. నేను పోయి తోలేసేస్తే ఏ మాకున్నంత పీకర్ ఇక మా బిడ్డకైతే లేదు మంచిగా.
ఏడా నువ్వు లేలేవు నిన్న ఆటోకి పోయినా నేను.
ఇక ఈమె ఎట్లా అంటే మన పుష్కని స్టేట్ ఫస్ట్ ఇట్లా వస్తానేమో డాడీ అని చెప్పి భయపడుతుంది ఆమె. అంటే అసలు గింతనన్నా పీకర్ లేదు.
ఏ
పిల్లలు అంటే పిల్లలు పోరి, మా పిల్లలు అంటే గట్లున్నారు. ఏమంటావమ్మా? ఆగరాదు, కింద ఏమైనా పని చేసుకుంటే కదా. అబ్బా నువ్వు సూతా తేటో చేస్తావు.
పోవాలి, పోయి గేట్ తాళం తీసి పాలు తెద్దాం.
పాలు తెవన్నా తెచ్చిన వాటర్ వీటి పోసేసి మొత్తం చెట్లు అయితే గిట్ల అయిపోతున్నాయిందమ్మా.
కిందకి దిగుదాము. ఎండకు అట్లే అవుతాయి ఇక. అన్నీ తీసేయాలి ఇక. వర్షాలు పడ్డప్పుడు కొత్త చెట్లు మొలవాలి ఇక. వరలక్ష్మి వ్రతం వరకు కొత్త చెట్లు పెద్దటి మొలవాలి. ఈ మట్టి వాళ్ళ కింద వేస్తే తీసుకొచ్చి వేసాను.
అల్లం వెల్లిగడ్డ బాపద్దా. అలివేరా చెట్టు అయితే ఏం కలర్ కలర్లో అవుతుంది ఏందమ్మా.
వాడు పతంగులు అప్పుడు అన్ని దాటి కొమ్మలు తీసి అటు ఇటు వేసి పెట్టిండు దారాలకు. వాడింత కలిగింది.
అందరు నాకు తగ్గట్టే తలిగిర్రు ఫ్రెండ్స్.
రావి చెట్టు ఎంత మంచి చేస్తుంది చూడు.
రావి చెట్టు ఎంత ఎగురొస్తుందమ్మా. గోశాల ఫ్రెండ్స్ చూసిరుగా, ఇంతకుముందు వస్తుంది చూడకుండా
ఆవు వినట్టుంది, చిన్న దూడ కనబడుతున్నా.
మా ఇల్లు కానుకొని ఉంటుంది అన్నమాట.
దూడ చిన్నది ఉన్నట్టున్నది.
ఏదమ్మా
ఆ పాలు తెస్తే అయిపో మనకు. మదన్న అడిగి
ఏది?
ఇక్కడ జరుగు. చిన్న ఈనింది కదా, చిన్న దూడున్న చూడు.
అరే రే ఇదా.
మనకు పాలు పోతే అయిపోతుంది పాలు.
ఇగో చూస్తారా ఫ్రెండ్స్ గ్రౌండ్లో పొద్దుగల పొద్దుగల ఎట్లా చేస్తారు.
మనకు మస్తు
ఇగో కరాటే, కరాటే మన వాకింగ్ చేసేటోళ్ళు వాకింగ్ చేస్తారు, యోగా చేసేటోళ్ళు యోగా చేస్తారు. మాకే పక్క పొంటే ఉంది కానీ పోము, ఇంటికాడ చేసుకుంటాం కానీ బయటికి అయితే పోయి చేయము. అమ్మ అది అట్లుంది. పాప నాకు లేట్ అయితే పోయేది ఉంటుంది మళ్ళీ.
తాళం తీసుకో.
ఇట్లా నీళ్ళు పోసేసేవి. వచ్చే వచ్చే జంగమయ్య వచ్చినది జంగమయ్య. అంతటి పోయి రాదమ్మా, గట్ల ఒక్కడ వరం వస్తుంది.
ఏ స్నానం చేసి వచ్చిన.
నేను స్నానం చేసి వచ్చేసరికి పాలు తేవాలి.
ఒకటేనా రెండునా?
గెడతారా ఇంత పెట్టింది.
పొద్దుగల పొద్దుగల చదువుకోవాలని చెప్పి అంటే ఏమో చూడు ఫ్రెండ్స్,
అదే ఇష్టం, పర్ఫెక్ట్. నీకు ఎందుకు
చదువుకున్నది చాలా సంవత్సరం అంతా చదివింది, ఇప్పుడే చదివితే వచ్చేది ఏంటంట.
టెన్షన్ తీసుకోదు, అట్లే బెస్ట్ తెలుసా.
అంతే అంతే.
మనకు కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు మనం ఎందుకు ఫోర్స్ చేయాలి ఎక్కువ, మనకు తెలియదా?
ఫోన్ పెట్టే వరకు నేను ఆడతలే అంటే నేను ఆడతలే అని చెప్పి ఉరుకుతారు ఫ్రెండ్స్.
ఇది నేనే కొన్నా, ఇది నేనే కొన్నా, ఇది కూడా నేనే కొన్నా. ఆమె అయితే ఒకటి కొన్నా. ఆమెకైతే ఏం కొన్నికే రా, తెలివే లేదు.